Hello అండి, welcome back to my channel Akhi Jewellery. ఈ వీడియోలో కలెక్షన్ వచ్చేసి necklaces with matching ear rings అయితే ఉన్నాయండి. ఇందులో త్రీ కలర్స్ అయితే అవైలబిలిటీలో అయితే ఉన్నాయండి. మీరు ఏది తీసుకున్నా సరే two thousand three hundred fifty rupees అండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, ఎంత బాగున్నాయో చూడండి. ఆ త్వరగా బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి eight double nine rupees only అండి. ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో అయితే డెలివరీ చేస్తున్నాను. ఈ ఆఫర్ని అయితే అస్సలు మిస్ చేసుకోవద్దండి. అయితే రీజనబుల్ ప్రైజెస్ అండి. ఇదేమో ఫిఫ్టీన్ నైంటీ రూపీస్ అండి. ట్రెండింగ్ జ్యువెలరీ కలెక్షన్ అయితే చాలా బాగున్నాయండి. వెంటనే సోల్డ్ అవుట్ అయిపోతున్నాయి. త్వరగా బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి ఫోర్టీన్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి. కలెక్షన్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఇది వచ్చేసి two thousand six hundred double nine rupees only. బంగారం లాగుందండి అసలు, అంత బాగుంది అసలు. ఇది వచ్చేసి లెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇందులో టూ కలర్స్ అయితే అవైలబిలిటీలో అయితే ఉన్నాయండి. సింపుల్ అండ్ సూపర్గా ఉంటుందండి. Simple neck set with ear rings కలిపి లెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. అలాగే subscribe my channel for more updates. అలాగే జాయిన్ my WhatsApp group అండి. Please subscribe my channel. Thank you everyone. Thank you for watching. Thank you all.